రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లార్తి గ్రామంలో ఉన్నాం, రంగస్వామి గారి పొలంలో ఉన్నాము. ఈరోజు సూపర్ బంటి సాగు చేశారు. సూపర్ బంటి సాగు చేశారు. ఏ విధంగా కాయ సెట్ అయింది మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఈ దోమపోటు తక్కువ, పత్తి తీయడానికి ఎంత ఈజీగా ఉంటుందని కూలర్లు కూడా పత్తి ఇడిపిస్తున్నారు. ఏ విధంగా పగిలింది కూడా మీరు కూడా ఒకసారి చూడొచ్చు. పత్తి కూడా నీట్గా పగిలింది, తెల్లగా ఉంటుంది పత్తి కూడా. ఎంత నీట్గా పగిలింది కూడా మీరు కూడా చూడొచ్చు. 5-5 గవ్వలు పగిలినాయి. పగిలింది కూడా నీట్గా పగిలింది పత్తి. ఎక్కడైనా కానీ ఇదే విధంగానే పగిలి ఉంటుంది. ఎంత నీట్గా పగిలిందో విడిపించే కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎంత తేలిక వస్తుందంటే మీరే చూడండి. ఈజీగా వస్తుంది. మళ్ళీ ఈజీగా ఒక ముట్టుకుంటే వస్తుంది అంతే. అంత తీయడానికి అంత ఈజీగా ఉంటుంది సూపర్ బంటి. పొంగింది అట్లే పత్తిగా. 5 గవ్వలు, 1 2 3 4 5. ఎంత ఈజీగా తీసినాం సూపర్ బంటిని.